అందుకే నాకు కోపం. నేను జుట్టు దువ్వుకోకపోతే బాగులేడు అంటాడు కదా.
నా పేరు బుడుగు, ఇంకో పేరు పిడుగు.
అమ్మకి ఎందుకు అనడా? నాకు ఒక రూల్స్ పెట్టేసి అమ్మకి ఇంకో రూల్స్ మార్చేస్తాడు.
మా బామ్మ ఆరి పిడుగా అంటుంది. అందుకు ఇంకో అస్సలు పేరుంది.
ఇలా రూల్స్ మార్చేస్తే నేను ఆశ్చర్యపడి పడిపోయేస్తాను.
ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, అది చాలా పొడుగు.
రూల్స్ మార్చడం అంటే అన్యాయం చెయ్యడంట అని బాబాయ్ చెప్పాడు.
కావలిస్తే మా నాన్నని అడుగు. అగో మా నాన్న, మా నాన్నకి నేను కొడుకు, మా నాన్న నాకు గొడుగు.
అన్యాయం అంటే నాకు తెలీదు. వీడు లేడు ఈ బాబాయి, వీడికి నాన్న పోలిక ఉంది.
ఇలా అని కొత్త ప్రైవేట్ మాస్టర్ చెప్పాడు. వీడు మంచివాడు కాడు, అంటే చెడ్డవాడు.
ఈ బాబాయికి నేను ఏడిచినప్పుడు చూడటానికి బాగుంటుందట.
అసలు వీడే కాదు, ఈ ప్రైవేట్ మాస్టర్లు అందరూ అంతే.
అందుకని ఒక్కోసారి ఎవరూ లేకుండా నన్ను మొట్టికాయ కొట్టేస్తాడు.
చిన్నపిల్లలకి చదువు చెప్పడం రాదు, పైగా సొంటి పిక్కలు తీస్తానంటారు, ఈడుకు తగిన లెక్కలు చేయమంటారు.
నేను ఏడిస్తే చూడాలట. నేను ఏడవననుకో, పెద్దవాళ్ళు ఏడవరుగా.
ఆ లెక్కలు చూసి బామ్మ కూడా అమ్మ బాబోయ్ అనేసింది.
అంతెందుకు, లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడు గారు లేడు, వాడు ఏడిస్తే బుద్ధొస్తాడేమో చూడటానికని ఓసారి మొట్టికాయ కొట్టా.
బామ్మకి వాళ్ళు కూడా బాగా రావట. అంటేనే మళ్ళా మాస్టర్ వస్తే రండి బాబు అని చాపేస్తుంది.
నా చెయ్యి నొప్పెట్టింది కానీ వాడు ఏడవడే. అందుకని ఇంకోసారి రాయిబిడ్డ విసిరి కొట్టా.
అలుసు అంటే ఇదే. ఈ మాట బామ్మ చెప్పింది.
అప్పుడు వాడు కాడు, కానీ నేను ఏడ్చాను.
ఈ మాస్టరు అలుసు తీసుకున్నాడు. తీసుకుని నన్ను తిడుతున్నాడు.
వాడు ముందస్తుగా అబ్బా అనేసి గబుక్కున నన్ను పట్టేసుకుని నా క్రాఫింగ్ మీద ప్రైవేట్ చెప్పేశాడు.
నేనేం చిన్నవాడినా చితకవాడినా లేకపోతే? నాన్న సిగరెట్లు కాలిస్తే బామ్మ చిన్నవాడివా చితకవాడివా అంటుందిలే.
అందుకు వాడికి ఏడుపు వచ్చి ఉంటుందిలే, అయినా పెద్దవాడిగా అందుకని పైకి ఏడవకూడదు.
ఇప్పుడప్పుడే ఏడో ఏడు నాకు. ఏడాది నుంచి ఈ మాస్టర్లు నా కోసం వస్తున్నారు.
అందుకనే బాబాయ్ కొట్టినా నేను ఎప్పుడైనా కానీ ఏడవను.
ఒకటి తర్వాత ఒకడు. వీడు పదోవాడు కాబోలు.
ఏ నాన్న కూడా అంతే.
అందరూ నన్ను డబాయించటమే.
నాన్నకి నేను ఏడిస్తే చూడటానికి ఎలా ఉంటుందో తెలియదు కానీ అమ్మకి కోపం వచ్చినా ఏడుపు వచ్చినా నాన్నకి నవ్వు వస్తుంది.
ముందర చాక్లెట్లు తెస్తాడు, ఒక్కడు పకోడీలు తేడు. పైగా ఆ చాక్లెట్లు ఇచ్చినందుకు లెక్కలు చేసి పెట్టమంటాడు.
అప్పుడు అమ్మ బాగుంటుందట.
వాడు పది ఇస్తే ఉత్తది ఒకటో రెండో తెస్తాడు.
ఎవడైనా వింటే నవ్వరు అని నేను అంటే నాన్న ఏడిసావు లేవా నాగన్న అంటాడు టెంకి చెల్ల పుచ్చుకుని.
నేను రెండు తింటే ఎన్ని ఉంటాయి అంటాడు. నేను ఏదో చెబుతా. వాడు రెండు రోజులు అయ్యాక తిట్టుతాడు.
ఇలాగే నేను ఏమైనా అడిగితే నాన్నకి ఏం చెప్పాలో జ్ఞాపకం రాకపోతే ఏడిసావు అంటాడు.
నేను చిన్నవాడినా లేకపోతే చితకవాడినా? మేస్టర్ అంతవాడు నా అంతవాడు నేడు.
ఎందుకంటే ఓసారి ప్రైవేట్ చెప్పాడు.
ఆ సంగతి చెప్తానా?
ఇది నిజం ప్రైవేటేలే, ఎప్పుడైనా చెప్తాడు కదా.
వాడు ఒకలా మొహం పెట్టి
ఏంరా బుడుగు, మనకి పాలిచ్చే జంతువులు ఐదు చెప్పరా అన్నాడు.
ఉత్తినే నన్ను కోపడి ఆనకేమో నేను చూడకుండా నాన్నకి పుతీరి చెప్పుకుంటాడు.
హే, ఇంత తెలియదనుకున్నావా అనేసి నేను చెప్పేశాను.
ఎందుకు చెప్పాలి? అందుకే నేను తర్వాత కోపడేస్తాను.
కానీ టప్పంటాడే.
ఆ మాస్టరు ఇంక రాడు.
నేనేం చెప్పానంటే ముందుగా ఆవు గేది చెప్పాను.
తర్వాత ఇంకో కొత్తవాడు. మళ్ళీ నాన్న నన్ను కోపడతాడు.
తర్వాత చిట్టి వాళ్ళు పట్టుకుని తాడు కడతారే అదేమిటి, మేక మేక అని ఇంకోటి చెప్పాను.
రౌడీ రాస్కెల్ అంటాడు. మాస్టర్ మాటలే అందరూ వింటారు.
ఆ తర్వాత రెండు ఆవులు అని చెప్పాను.
అమ్మ నన్ను పోకిరి వెధవా అంటుంది. ఒక్కోసారి వెధవకానా అంటుంది.
నాన్న అమ్మ కూడా నవ్వేశారు. ఆవు ముందరే చెప్పావుగా, ఇంకో రెండు కొత్తవి చెప్పాలి అన్నాడు నాన్న.
బామ్మ ఆరి పిడుగా అంటుంది. బామ్మ మంచిది.
ఇంక లేవు పో అన్నాను నేను.
నా అంతవాడు లేడు. నన్ను ఎవరూ తిట్టకూడదు, కొట్టకూడదు.
పోనీ మీరు చెప్పండి అంది అమ్మ. అమ్మలు నాన్నల్ని మీరు అంటారులే చాలామంది.
కొట్టితే పాపం. అసలు నేను చిన్నవాడిని. నా నెత్తి మీద దేవుడు ఉంటాడు.
నాన్న కొంచెం సేపు బుర్రబోక్కుని మొర్రి అన్నాడు.
నన్ను కొడితే కొట్టడం అన్నమాట.
మర్రేనండోయ్ అంది అమ్మ అనేసి ఊరుకుంది.
నేను నిజంగా పెద్దవాడినే అనుకో, అందుకని కొట్టొచ్చు.
మరి ఇంకోటో ఇంకో వేలుందిగా అన్నాను నేను.
అయితే వాళ్ళే నన్ను కుర్ర కుక్క అంటారుగా, అందుకనే నన్ను కొట్టకూడదు.
నాన్న ఏడిసావు అని నన్ను కోపడేశాడు.
ఇదే నా అభిప్రాయం. ఈ మాట బాబాయ్ నేర్పాడు.
అంటే ఇంకో వేలికి ఏం చెప్పాలో తెలియదన్నమాట.
బాబాయ్ దగ్గర ఇవి చాలా ఉన్నాయి.
ఇలా అని అమ్మ అనేసింది కూడా.
నా చదువు సమస్య అట.
అనేసి నవ్వేసింది.
సమస్య అంటే కొత్త ప్రైవేట్ మాస్టర్ని తేవడం.
అప్పుడు నాన్న గబగబా బుర్ర గోక్కుని, తెలియకేం బోల్డున్నాయి, జిరాఫీ, పులి, పిల్లి, కుక్క అన్నాడు.
ఎవడు రానంటున్నాడట. అసలు ఇప్పుడు చదువు సంధ్య వద్దు అంటాడు బాబాయ్. ఇది బాబాయ్ అభిప్రాయం.
అవన్నీ మనకు పాలిస్తాయా ఏమిటి అంది అమ్మ ఇంకా నవ్వుతూ.
బాబాయ్ సంధ్య వార్చడు, నాన్న కూడా.
అప్పుడు నాకు నవ్వు వచ్చేసింది, నాన్నకి నవ్వు వచ్చేసింది, అందరికీ నవ్వు వచ్చేసింది.
బామ్మ రోజు గంజి వార్చుతుంది. బాబాయ్ మాట ఎవరు వినరు. ఏడ్సావు పో అంటారు.
కుక్కంటే ఇంకోటి జ్ఞాపకం వస్తుంది.
వాళ్ళ కాలేజీలో ఓ అమ్మాయి ఉంది, పర్వాలేదు బాగానే ఉంటుందనుకో.
ఆ లావుపాటి పిన్ని గారి మొగుడు గారు లేరు, వాడేమో ఓసారి రోడ్డు మించి వెళుతున్నాడు.
అది ఒక్కటే బాబాయ్ మాట వింటుంది.
కాదు, ముందస్తుగా ఓ కుక్క వచ్చింది.
ఎస్ అంటుంది. ఎస్ అంటే ఇంగ్లీష్ అన్నమాట.
నేను దాన్ని మా ఇంట్లోకి రమ్మన్నాను పెంచుకుందామని.
నాకు ఇంగ్లీషు ఇంకా బాగా రాదు.
అది రానంది.
అయినా ఆ మాటలకి అర్థాలు ఉన్నాయట.
నేను తోక పట్టుకుని రమ్మన్నాను. అప్పుడు వీధిలో వెళ్తున్న లావుపాటి పక్కింటి పిన్ని గారి మొగుడు గారు వచ్చారు.
ఎందుకుండవు, తెలియాలి అంతే. నాకు కోపం వస్తే జాటర డమాల్ అంటాను.
పిన్నిగారు కాదు, మొగుడు అన్నమాట.
అది ఎవరికీ తెలియదు. నేను అలా అంటే నాన్న జడ్డి వెధవా అంటాడు.
ఒరే బుడుగు, అలా తోకని లాగకు, కరుస్తుంది సుమి అన్నాడు అలా భయంగా చూసి.
ఆ మాటకి అస్సలు అర్థం లేదంటాడు.
ఇంకెలా వీళ్ళతోటి, తోక ఎక్కడైనా కరుస్తుందా?
ఎందుకు లేదు? ఉంటుంది, తెలియాలి అంతే.
తోకని లాగితే అప్పుడు కుక్కకి నొప్పి పెడితే మన నోరుతో కరుస్తుందన్నమాట.
జాటర డమాల్ అంటే అర్థం లేదు అని అర్థం అన్నమాట. ఇది ఒక ప్రైవేట్ మాస్టర్కే తెలుసు.
అలాగే మనకి జటకా కొనుక్కోవాలని ఉందనుకో, నాన్నతో చెప్తే నాన్నంతట నాన్న కొనడు కదా.
ఆ మాస్టర్కి నేనేం చెప్పినా తెలుస్తుంది. తెలివిగల వాడన్నమాట.
పోనీ దేవుడిని అడిగితే వాడంతట వాడు ఇలా వచ్చేసి, ఇదిగో బుడుగు డబ్బులిందా, జటకా బండి కొని ఎంచక్కా తోలుకో అంటాడా?
అందుకే నా దగ్గర మానేశాడు. ఇప్పుడు కొత్తవాడు వీడు మహా అయితే పది రోజులు ఉంటాడేమోలే. చిన్నపిల్లల్ని నేను కాదనుకో, నేను పెద్దవాడిని.
మరి అనడు కదా. మరి ఎలాగా?
చిన్నపిల్లల్ని ఎలా నేస్తం కట్టాలో నేను సలహాలు ఇస్తాను.
అందుకే మనకి మూడు చక్రాల సైకిల్ కావాలనుకో, దేవుడి దగ్గర నించుని చేతిలో వెన్నముద్ద చెంగల్వ పూదండ అని ముందస్తుగా పద్యం చదవాలి.
సలహా అంటే అభిప్రాయం. అంటే నాకు బాగా తెలీదు బాబాయ్ అడుగు. నా దగ్గర పది మాస్టర్లు పనిచేశారు.
ఆనక ఓ దేవుడు నాకు జటకా బండి కొరడా కొనిపెట్టాలమ్మా అని కళ్ళు మూసుకొని గట్టిగా చెప్పాలి.
వాళ్ళు చేసిన తప్పులు నాకు కంటతా వచ్చు. నా తొడ మీద, చెవి మీద ఇంకా ఆ మార్కులు ఉన్నాయి.
అప్పుడేమో మా బామ్మ వింటుంది.
అందుకని కొంచెం సలహాలు ఇస్తాను.
అమ్మ వింటే లాభం లేదనుకో, అమ్మ వింటే నవ్వేసి బుగ్గ మీద గిల్లేసి మహా అయితే ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతుంది.
అప్పుడు పెంకి మాస్టర్లు ఏం చేయాలో మంచి పిల్లలకి తెలుస్తుంది. మంచి పిల్లలకి ఎలా చదువు చెప్పాలో పెంకి మాస్టర్లకి తెలుస్తుంది.
నాన్నకి విడపడినా లాభం లేదనుకో.
అసలు ప్రైవేట్ చెప్పడం అంటే తిట్టడం అని అర్థం, కొట్టడం అని కూడా అర్థం.
అందుకని బామ్మకి వినేలా చెప్పు దేవుడికి. బామ్మకి మరికొంచెం చెవుడు కదా, అందుకని దేవుడికి మరికొంచెం గట్టిగా చెప్పాలి.
ఈ ప్రపంచకంలో ప్రైవేట్లు ఎన్నో రకాలు. ఎన్ని రకాలో నేను చెప్పలేను.
అందుకు నేను అలా చేస్తే బామ్మ నాకు ఓసారి బొంగరం, రెండుసార్లు గోళీకాయలు కొనిచ్చింది.
పది రకాలుంటాయేమో. ప్రైవేట్ మాస్టర్లు కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. మగ మాస్టర్లు, ఆడ మాస్టర్లు, కళ్ళజోడివి, నల్లకోటివి, ఇంకా గుండు మాస్టర్లు, పిలక మాస్టర్లు.
నా దగ్గర గోళీకాయలు చాలా లేవు, ఓ పది కూడా లేవు. ఎదురుకుండా ఉన్న ఇంట్లో కుర్రాడి దగ్గర పది ఉన్నాయి. అంటే వాళ్ళ బామ్మ పది గోళీకాయలు కొనిపెట్టింది అని కాదు, వాడు నా దగ్గర గోళీలు ఇల్లు కొట్టేశాడు.
పూర్వకాలంలో నాకు ఈ రెండు ఉండేవి. మాస్టర్లు కాదు, గుండు పిలకలును. కొంతమంది చూడడానికి అచ్చంగా. ప్రైవేట్ మాస్టర్లా ఉంటారు, కానీ నిజంగా కాదు.
నిన్నో రేపో ఇలాగే ఇంకోటి దగ్గర బెల్లించి దబాయించి లాక్కున్నాడు.
కొంతమంది చూడటానికి ప్రైవేట్ మాస్టర్లా ఉండరు, కానీ నిజంగా అవును.
అందుకే బెల్లించడం అంటే నువ్వు బంగారు తండ్రి కదమ్మా, నువ్వు బాచాలా కొండవి కదమ్మా అనేసి మన దగ్గర బొమ్మలు, జంతికలు, గోళీలు, నా ఉండిలో ఉండే డబ్బులు అవన్నీ లాక్కోవడం అన్నమాట.
ఇంకొంచెం మంది చూడటానికి నిజంగానూ ప్రైవేట్ మాస్టర్లే. అలాగే కొన్ని మాస్టర్లు కొంచెం పాఠం చెప్తారు, కొందరు ఉత్తినే తిట్టుతారు. మా ఇంట్లో బామ్మ, నాన్న, బాబాయి వీళ్ళు ఇంకో రకం ప్రైవేట్ మాస్టర్లు అన్నమాట.
మనం ఇవ్వను అంటామనుకో, అప్పుడు గబుక్కున బోడి వెధవ అని తిట్టడం.
పొద్దున్నే అమ్మేమో బామ్మకి వంటకి కావాల్సినవన్నీ చప్పున ఇయ్యాలి.
అప్పుడు కూడా ఇవ్వకపోతే అల్లదిగో కాకి అటు చూడు అనేసి మనం అటు చూస్తూ ఉంటే తీసేసుకుంటాడు.
ఇయ్యకపోతే బామ్మ ఇలా కోపంగా మొహం పెట్టి అమ్మకి ప్రైవేట్ చెప్పేస్తుంది.
దీన్ని టోకరా అంటారని బాబాయ్ చెప్పాడు.
అమ్మ నన్ను ఎప్పుడైనా కొట్టితే నాన్న అప్పుడు అమ్మకి ప్రైవేట్ చెప్తాడు.
టోకరా అంటే కూడా అబద్ధం చెప్పడమే. అంటే ఇప్పుడు నా దగ్గర ఉండి ఉంది కదా, అందులో డబ్బులు ఉంటాయి కదా, డబ్బులుంటే ఉండి బరువుగా ఉంటుంది, లేకపోతే తేలిగ్గా ఉంటుంది, చప్పుడు అవ్వదు.
నేను దెబ్బలాట అనుకున్నాను కానీ ప్రైవేట్ అని బాబాయ్ చెప్పాడు. మధ్యాహ్నం అప్పుడు బామ్మ ఒక్కోసారి అమ్మ బుగ్గ మీద వేలితో పొడిచి నీ ఇల్లు బంగారంగాను అని కోపడుతుందా?
ఒక్కోసారి కొంచెం కానీలు ఉంటే చప్పుడు అయినా బరువుగా ఉండదు కదా.
అమ్మ మాత్రం ఏడవదు, ఓ అలా నవ్వుతుంది.
నా ఉండి ఉండుండి తేలిక అయిపోతుంది.
అమ్మ అలా నవ్వితే భలే బాగుంటుంది.
ఇది ఎప్పుడంటే నాన్నకి జీతం రానప్పుడు అన్నమాట.
నేను కూడా అలా నవ్వగలను. ఒక్కోసారి నాన్న ప్రైవేట్ చెప్పినప్పుడు కూడా అమ్మ గట్టిగా నవ్వుతుంది.
అప్పుడు మనం ఎందుకు ఉండి తేలిగ్గా ఉంది అంటామనుకో, ఏమో అంటుంది అమ్మ.
ఓసారేమో నాన్నేమో అమ్మ చెవి పట్టుకుని కీ ఇస్తున్నాడు.
నాన్న కూడా ఏమో అంటాడు ఆశ్చర్యపడిపోయేస్తూ. కానీ బాబాయ్ నిజం చెప్పేస్తాడు కొంచెం రోజులు అయ్యాక అనుకో.
అంతట్లోకి నాకు ఆకలేసింది. అమ్మ ప్రైవేట్ అయిందా, ఆకలేస్తుంది, అన్నం పెట్టదు కానీ అన్నాను.
ఏమిటంటే నాన్న దగ్గర డబ్బులు అయిపోతే నేను నిద్రపోయినప్పుడేమో నా ఉండిలలో డబ్బులు అప్పు తీసుకుంటారట.
అమ్మకి కోపం వచ్చింది కాబోలు, కానీ అప్పటికింకా నవ్వు అయిపోలేదు. అందుకని రెండుతోటి చీ పోకిరి వెధవకారా అని కోపంగాను నవ్వుతూను అంది.
మళ్ళీ డబ్బులు వచ్చాక అందులో ఆ అప్పులు వేసేస్తారట. అప్పుడు ఉండి మళ్ళీ బరువుగా ఉంటుంది. ఏ మరి బాబాయి ఇలా అని నాకు ముందస్తుగా ఎందుకు చెప్పడు?
నాకు తర్వాత బాబాయ్ చెప్పాడు, ప్రైవేట్ చెప్తుంటే అన్నం పెట్టబడకూడదు అని.
ఆలస్యంగా చెప్తాడు కదా.
ఇగో ఈ పెద్దవాళ్ళే ఎప్పుడూ ఏమిటి సరిగ్గా చెప్పరు, దీన్నే లోపం అంటారట.
ఇలా ఆలస్యంగా నిజం చెప్పినా అబద్ధమే అన్నమాట. ఇలాంటి నిజం ఎప్పుడైనా పెద్దవాళ్లే చెప్పేస్తారు.
ఇలా అని మనం అంటే మళ్ళీ కోపం.
చిన్నపిల్లలు ఆలస్యంగా నిజం చెప్పకూడదట.
ఇంతెందుకు, ఆ వేళ సాయంత్రమే బాబాయ్ నన్ను సావిట్లో కూర్చోబెట్టి ప్రైవేట్ చెప్తున్నాడా లెక్కలో ఏవో.
చెప్తే డేంజర్. డేంజర్ అంటే పిన్నిగారు మా బామ్మ పోట్లాడుకోవడం.
అంతట్లోకి ఓ నిజం ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన వచ్చాడు.
ఇప్పుడు పిన్నిగారు ఉంది కదా, ఆవిడకు పెద్ద జడ లేదు కదా, అయినా పేరంటంలో కూర్చుని అబద్ధం చెప్పేస్తుంది.
వచ్చి నన్ను చూసి ప్రైవేట్ చెప్పుకుంటున్నావా బాబు అన్నాడు.
అప్పుడు పెద్ద జడ ఉంటుంది అని అనుకో, అయినా అది నిజం జడ కాదు, సవరం జడ.
నాకు ఒళ్ళు మండిపోయింది. పొద్దున్నే కదా ప్రైవేట్ చెప్తున్నప్పుడు ఎవడు వచ్చి మాట్లాడకూడదన్నాడు బాబాయి పొద్దున్న.
నేను చూశానులే. ఆవిడ ఒకసారి మా ఇంటికి వచ్చి అబద్ధం చెప్పింది, నాది పెద్ద జడ నిజం జడ అని.
అందుకనే అమ్మ నన్ను తిట్టింది కూడా. ఈ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన చిన్నవాడా చితకవాడా?
ఇంకోటి, అమ్మ జడ పెద్దది కాదు అంది కూడా అని నవ్వింది.
అందుకని నాకు ఒళ్ళు మండిపోయింది.
అప్పుడు నాకు కోపం వచ్చింది, అమ్మని ఎందుకు అలా అనాలి అని.
ఛీ పోకిరి వెదవకానా అన్నాను. అంతే, ఇంకేం అనలేదు కదా.
నిజం చెప్పేయాలని నిల్చున్నాను.
కానీ బాబాయి మొట్టికాయ వేశాడు.
పిన్నిగారు ఎంతసేపు అయినా నిజం చెప్పడం లేదు, ఇంకా ఆలస్యం అయిపోతుంది.
అంతట్లోకే బామ్మ వచ్చి ఆరి పిడుగా అంది. అమ్మ వచ్చి దిప్పకాయ వెధవా అంది.
మరి నేను ఒక్కోసారి చిన్న వెధవని కదా, అందుకని ఆలస్యంగా నిజం చెప్పకూడదు.
ఆ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన కూడా ఆరి బడవా అనేశాడు.
అందుకని కొయ్ కొయ్ అన్నాను పిన్నిగారిని చూసి.
అంతవరకు నా తప్పు ఏమిటో వాడు చెప్పలేదు.
అప్పుడు పిన్నిగారు నోర్మోయ్ అంది.
మాస్టరు అంటే దేవుడు అని మాత్రం చెప్పాడు.
అప్పుడు నేను నీది నిజం జడ కాదు, సవరం జడలే అన్నాను.
అనకపోతే ఏమిటో చెప్పలేదు.
అప్పుడు పిన్నిగారు అంది.
అన్నా అన్నాడు. అప్పుడు వచ్చినవాడే నాకు అప్పుడు వచ్చినవాడే నాకు కొత్త ప్రైవేట్ మాస్టర్గా.
అమ్మ నా నోరు మూసేసింది. కానీ బామ్మ మంచిది కదా. బామ్మ పోట్లాడింది పిన్నిగారితోటి అమ్మతోటి.
ఎవడికి తెలుసు ముందస్తుగా చెప్పకపోతే? మహామహా మా బామ్మకే తెలియదు.
చిన్న విధమని అలా గసు గసురుతారేమిటమ్మా అంటాను.
అందుకని ప్రైవేట్ మాస్టర్లు కొత్తగా వచ్చినప్పుడు ముందస్తుగా వాళ్ళైనా చెప్పాలి, లేకపోతే అమ్మ నాన్న అయినా చెప్పాలి.
అసలు పిన్నిగారికి నేనంటే కోపం. కోపం అంటే భయం. నేను ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్తే తలుపు వేసేస్తుంది. నేను తలుపులోంచి వెళ్ళను కదా, కిటికీలోంచి వెళ్తాననుకో, అప్పుడు చంపేస్తా అంటుంది నన్ను ఇలా చూసి.
లేకపోతే ఇలాగే అవుతుంది. ఇలాగే అయితే పిల్లలు ఊరుకోరు. నేను మంచివాడిని కాబట్టి అప్పుడు అందరూ నన్ను పెంకి వెధవాయి అన్నా పోన్లే కదా అని ఆ మాస్టర్ చేత మూడు రోజుల దాకా ప్రైవేట్ చెప్పించాను.
ఏడిసావులే అనేసి నేను పారిపోతాను. మళ్ళా నన్ను పట్టుకోలేక వాళ్ళ మొగుడితో చెప్పుకుంటుంది. వాడికి నేనంటే భయం లే.
అదే ఇంకోడైతే నా ఒక్కరోజు కూడా ఛాన్స్ ఇవ్వడు.
నేను కనపడితే ఇలా నవ్వేసి ఒక ఆణి ఇచ్చేస్తాడు.
నా దగ్గరికి పది మాస్టర్లు పనిచేశారనుకో, వాళ్ళందరూ నిజంగా మంచివాళ్లే, నేనంటే ఇష్టం.
నేనంటే చాలామందికి భయంట. మరి నేను మంచివాడినే ఎందుకనో.
కానీ పాపం రెండు రోజులు పదకొండు రోజులు అయ్యాక వాళ్లే మానేసేవాళ్ళు.
అంతెందుకు, మా నాన్నకి, మా నాన్న ఆఫీసులో పనిచేసే వాళ్ళందరికీ నేనంటే భయమే కదా.
నన్ను భరించలేను అని చెప్పారుట నాన్నతో.
వాళ్ళ మేనేజర్ లేడు, వాడిని మా నాన్న వాళ్ళు సాయంత్రం తిట్టుతారు కదా, అప్పుడు వాడు ఉండడు అనుకో అక్కడ.
భరించడం అంటే మొయ్యడం అని బాబాయ్ చెప్పాడు. ఉత్త అబద్ధం. నేను వాళ్ళ వీపు మీద సవారీ చేస్తానని ఎప్పుడూ అనలేదు కూడా.
విగ్గులేని యముడు అని వాడికి పేరు.
అయినా వాళ్ళు అలా అనడం అన్యాయం కాదు అని అడుగుతున్నాను.
పెద్ద మీసాలు అవి ఉంటాయి కానీ నిజం యముడులా ఉండడు. నేను యముడిని చూశానులే ఓ సినిమాలో.
అయితే అన్యాయం అని తెలియదు వాళ్ళకి పాపం.
బాగా లావుగా ఉంటాడు, మీసాలు వాడును.
అపార్థం తెచ్చుకున్నారన్నమాట.
వాడికి గిరజాల విగ్గు ఉంటుందన్నమాట, పిన్నిగారి సవరంలాగా.
అంటే కోపం తెచ్చుకోవడంట. ఇలా అయితే పిల్లలు ఎంత అపార్థం తెచ్చుకోవాలి?
ఏ ఒక రోజున నాన్న ఆఫీసుకు తీసుకెళ్ళలేదు.
ఒక మాట చెప్తా విను. నేనున్నాననుకో, నాకు ప్రైవేట్ చెప్పిన ఒక్కొక్క మాస్టరు ఒక్కొక్క అలాంటి వాడు.
ఆ వేళ ఆఫీసులో యముడు ఎలా ఉంటాడో చూద్దాం నాన్న అన్నాను.
ఒక మాస్టర్ ఏమో నా చెవికి కీ ఇచ్చినప్పుడేమో ఇలా ఎడం వైపుకి తిప్పుతాడు కదా, పోన్లే అని ఊరుకుంటామా?
ఏడ్చావు వద్దు అన్నాడు నాన్న. కానీ మరి చూడకపోతే ఎలా? అందుకని ఆఫీసులో నాన్న చూడకుండా నేనే వెళ్ళాను.
ఇంకో కొన్న వాళ్ళకి కొత్తవాడు వస్తాడు కదా, వాడేమో ఆ చెవినే కుడివైపుకి మెలిపెడతాడు.
ఓ గదిలో కూర్చున్నాడు వాడు. వాడిని చూస్తే అస్సలు యముడిలా లేడు, భయం వేయలేదు.
మళ్ళా ఇంకో మాస్టరు ఎడం వైపుకి తిప్పుతాడు.
వాడు నన్ను చూసి పిలిచాడు నవ్వుతూ.
ఇలా అయితే చెవి పాడైపోదు.
తర్వాత బిస్కెట్ పెట్టాడు.
అంతేగాని అయ్యో కుర్ర వెధవ, వీడి చెవిని ఇదివరకటి మాస్టర్ ఎటువైపు మెలేశాడు అని అడుగుతారా చూస్తారు.
అప్పుడు యముడంటే వీడు కాడు అనుకున్నాను. అందుకని వాడినే అడిగాను, ఇక్కడ విగ్గులేని యముడు అని వాడు ఉన్నాడట, ఎవడురా వాడు అన్నా.
ఎవ్వడు అడగడు. పోనీ మా నాన్న అమ్మ ముందస్తుగా చెప్తారా?
నేనేలే అన్నాడు వాడు నవ్వుతూ.
చెప్పరు. నేను ఎందుకు చెప్పాలి?
కొయ్ కొయ్, నువ్వు కావు, మా నాన్న ఇక్కడ సుబ్బారావు గాడు, ఇంకో తలపాగవాడు, వాళ్ళంతా ఇక్కడ నిజం యముడు ఉన్నాడని చెప్పారే అన్నాడు.
చెప్పను. ఇప్పుడు చెప్తాననుకో, ఏమిటంటే ముందు మాస్టర్లకి సలహాలు ఇస్తాను. ఎందుకంటే మాస్టర్లు అంటే గురువు, గురువు అంటే దేవుడట. అందుకు
సశేషం. మిగతా భాగం.
సశేషం. మిగతా భాగం రేపు.